హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం దోసకాయ పచ్చడి చేసుకుందామండి. దోసకాయ పచ్చడి అందరికీ ఇష్టం కదా. దాన్ని సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా మంచి స్మెల్. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే చాలు. ఇప్పుడు కొంచెం 2 స్పూన్లు పల్లీలు తీసుకోండి. ఈ పల్లీలు వేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అలాగే కొంచెం అంటే కొంచెమే ధనియాలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవనిచ్చి అప్పుడు తీసి పక్కన పెట్టుకొని కొంచెం ఆరేదాకా వెయిట్ చేయాలి. చూడండి, పచ్చిమిర్చి అనేవి వేగిపోయాయి. పచ్చిమిర్చి కొంచెం ముందు వేసాం కదా, వేగిపోయాయి. కొంచెం పక్కన తీసి పెట్టేసుకుందాం. కొంచెం సేపు పల్లీలు ధనియాలు వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర చిటపట అనివ్వండి. అలా చిట్లితేనే దాంట్లో ఉండే ఆరోమా మనకి బయటకు వస్తుంది. అలా చిట్లినప్పుడే అది మంచిగా ఉంటుందండి. తర్వాత అన్నీ తీసి పెట్టేసుకొని ఇప్పుడు 3 టమాటాలు తీసుకున్నాను. 3 టమాటాలని సగాలు సగాలు చేసుకొని వేయించుకుందాం. కొద్దిగా వేగనివ్వండి. ఈలోపు మనము ఈ దోసకాయని చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుందాం. కొంచెం చింతపండు వేసుకున్నాను. చింతపండు కొంచెం వేసుకుంటే చాలండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఈ దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా వేగిపోయాయి. ఇవన్నీ కొంచెం చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిర్చి అవి వేయించుకున్నాం కదండి, పల్లీలు ధనియాలు అవన్నీ కొంచెం సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకుందాం. తర్వాత ఈ టమాటో చింతపండు వేసుకొని మిక్సీ చేసుకుందాం. రోట్లో దంచుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. కాకుంటే ఇప్పుడు మనం మిక్సీకి అలవాటు పడిపోయాం కదా, మిక్సీకి వేసుకొని ఈ ముక్కలు, దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఒక్క పలుపు తిప్పుకొని దించేసుకోండి. మీకు అక్కడక్కడ ఆ దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. అలాగే ఒక ఆనియన్ ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.